హాయ్, హలో, నమస్తే. Welcome to CCTV ప్రకాశానికి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం సింగరాయకొండ బస్ స్టాండ్లో ఉన్నాము. ఇక్కడ సింగరాయకొండలో ఒక ప్రత్యేకంగా ప్రతి శుక్రవారం, అంటే శుక్రవారం రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేటువంటిది ముస్లిం సేవ తరపున అన్నదాన కార్యక్రమం అనేటువంటిది జరిగిద్ది. సాయంత్రం రాత్రి 8 గంటల నుంచి స్టార్ట్ అయిద్ది. చూడండి, దాదాపు ఎంతమంది ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమం కోసం వెయిట్ చేస్తున్నారు. అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మన నాయబ్ రసూల్ అని ఇతను ఒక సోషల్ వర్కర్, అంటే సేవా కార్యక్రమాలు చేయడంలో ముందంజలో ఉంటారు. అలాగే ముస్లిం సేవక్ సింగరాయకొండ ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం అనేటువంటిది అలీ రెస్టారెంట్ దాబా వాళ్ళ దగ్గర నుండి స్టార్ట్ అయిద్ది. ఇది bus stand centre, railway road, railway station, తర్వాత కందుకూరు రోడ్డు మీదుగా ఇక్కడ ఉన్నటువంటి పేదలకందరికి కూడా అన్నం అనేటువంటిది, కడుపు నిండా అన్నం పెట్టాలనేటువంటి వాళ్ళ సంకల్పం అనేటువంటి చాలా గొప్పది. చూడండి ఒకసారి వీళ్ళు ఇచ్చేటువంటి అన్న పదార్థాలు కూడా. ఈరోజు మెనూ ఏంటంటే బిర్యానీ రైస్, అలాగే చికెన్ కర్రీ, తర్వాత మైసూర్ పాకు, వాటర్ బాటిల్, ఈ గోంగూర, పెరుగు పచ్చడి అన్నీ ఉన్నాయి. ఇలాంటిది ఒక పెళ్లి భోజనంలోనే మనం చూస్తాము. అలాగా పేదల కోసం ఇంత సేవ చేస్తున్నారంటే నిజంగా ఇట్లాంటి సేవ చేసే వాళ్ళకి ఆ భగవంతుడు ఎప్పుడు తోడుంటాడు అనేటువంటిది నిదర్శనము. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇప్పుడు భుజిస్తారు. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా తిలకిచ్చి ఎవరన్నా దాతలు మనకి ఈ సేవా కార్యక్రమంలో సేవ చేయాలి, వాళ్ళతో మనం కూడా పాలు పంచుకోవాలనేటువంటి దాతలు వీళ్ళందరికీ కూడా వచ్చి హెల్ప్ చేయాల్సిందిగా, ఈ సేవ చేసే వాళ్ళకి తమ వంతు సహాయం చేసి ఈ సేవకి వాళ్ళు కూడా ఏదో వాళ్ళకు తోచింది ఇవ్వవలసిందిగా మనం ఈ CCTV ద్వారా అందరికీ తెలియజేస్తూ కోరుకుంటున్నాము. ఇది ప్రస్తుతం మనం బస్ స్టాండ్ సెంటర్లో ఉన్నాము. ఈ బస్ స్టాండ్ సెంటర్లో ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేటువంటి దాదాపు ఒక 10-20 మంది మన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ये दुनिया एक दुल्हन, ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे की बिंदिया। ये मेरा इंडिया, ये मेरा India, I love my India, I love my India.
ये दुनिया एक दुल्हन, ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे की बिंदिया। ये मेरा India, I love my India. ये मेरा India, I love my India.
जब छेड़ा मल्हार किसी ने,
झूम के सावन आया,
आग लगा दी पानी में जब
दीपक राग सुनाया।
सात सुरों का संगम ये जीवन गीतों की माला,
हम अपने भगवान को भी कहते हैं बांसुरी वाला, बांसुरी वाला।
बांसुरी वाला, ये मेरा India, I love my India.
ये मेरा India, I love my India.
Sim sim pola pola sim sim pola sim sim pola pola sim sim pola fine plate flute pipe patola patola drum drone duplet symbola symbola do re fa so
పమరిసా
do re fa so
పమరిసా పమరిసా పమరిసా
do re fa so do re fa so re do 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 re do
పని పని ప ని పని పని స రే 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 స రే స ని స స స స స స స స ని ప ని ని ప ప మ మ రే రే స రే స ని రే. पीहू पीहू बोले पपीहा, कोयल कुहू कुहू गाए। हंसते रोते हमने जीवन के।
అన్నం ఎట్టుంది గురు?
సూపర్ అండి, బాగుంది.
బాగుందా?
అన్నం, కూర.
ఏమేం కూరలు పెట్టారు ఈరోజు?
స్వీటు.
ఆ?
చికెన్, గోంగూర. బాగా పెట్టారండి.
శుక్రవారం శుక్రవారం తింటున్నావా ఇక్కడ?
తింటున్నామండి.
బాగుంది.
బాగుంది. పుష్క అన్నం, బిర్యానీ అన్నం, అన్ని బాగున్నాయి చక్కగా.
ये तुम्हें रहना कहाँ जे?
मिनी बाईपास में।
हाँ।
अरुणा कॉलोनी।
अरुणा कॉलोनी में। क्या हुआ आज जुम्मेरात, आज जुम्मा ना, कैसा है खाना साला?
अबू जी, मैं ये अच्छा है, देखने में मालूम है मुझे।
कितने रोज से, कितने बार वहाँ से खाते हैं तुम्हें?
मैं ये पहला बार है।
पहला बार है।
पहला बार है।
हाँ।
ये मालूम होता है, ये देखने के लिए कि मैं पकानदार होने से मैं पकानदार है।
हाँ।
देखने में अच्छे से पका दे।
अच्छा पकाते हैं। ये अन्नदाనం करते सुना को तुम्हें क्या बोलते हैं?
वो अल्लाह शुक्रिया करता, कभी भी किसी से भी अल्लाह बहुत बहुत शुक्रिया करता। अल्लाह फजल से उन्होंने बहुत दिन अभी अभी करना को अभी इरादा रहता, अभी अभी करना को इरादा रहता। कर ले तो थोड़ा फायदा भी रहता, उनको देना को उनको इज्जत उनको देता अल्लाह ताला। वो इंशाअल्लाह अल्लाह देता।
अल्लाह को शुक्रिया करते हैं।
अल्लाह का शुक्रिया।
चलो।
पीहू पीहू बोले पपीहा, कोयल कुहू कुहू गाए। हंसते रोते हमने जीवन के सब गीत बनाए। ये सारी दुनिया अपने अपने गीतों को गाए, गीत वो गाओ जिससे इस मिट्टी की खुशबू आए, मिट्टी की खुशबू आए।
I love India. I love my India.
I love my India. I love my India. वतन मेरा इंडिया, सजन मेरा इंडिया।
పట్టుకో, అన్నం ఎట్టా ఉంది? బాగుందా? కూరలు ఎప్పుడు, ఎన్ని రోజుల నుంచి తింటున్నావు ఇక్కడ? ఎన్ని శుక్రవారాలు తింటున్నావు? అప్పుడప్పుడు తింటున్నావా? అన్నం అవి బాగుండాయి. కడుపు నిండా పెడుతున్నారా? ఓకే. మా అన్నం అవి ఎలాగున్నాయి? బాగున్నాయా? మీరు శుక్రవారం శుక్రవారం ఇక్కడ భోజనం కోసం వెయిట్ చేస్తుంటారా? ప్రతి శుక్రవారం బాగా అన్నం పెడుతున్నారా కడుపు నిండా? ఏమేం పెడుతున్నారు ఐటమ్స్? ఈ రోజు ఏమేం పెట్టారు మీకు? ఆ?
గోంగూర, పెరుగు చారు.
పెరుగు షేర్వా, పెరుగు చట్నీ, గోంగూర, Chicken curry.
ఆ మూడు. Chicken curry.
అన్నం, బిర్యానీ రైసా?
బిర్యానీ రైస్.
బాగున్నాయా?
బాగుంది.
ప్రతి శుక్రవారం కూడా తింటున్నారు. మీతో పాటు ఇంకెవరన్నా ఉంటే నలుగురికి చెప్పండి, సరేనా? ఎట్టా ఉంది ఈ రోజు? ఏంది కూరలు?
పెరుగు బాగానే.
గట్టిగా చెప్పు.
పెరుగు, చికెన్.
ఏదో స్వీట్ కూడా ఉన్నట్టుంది. ఏంది అది స్వీట్?
మైసూర్.
మైసూర్ పాకా? చికెన్ కూర ఉందా? కడుపు నిండా అన్నం పెడుతున్నారు. బాగుంది. టేస్ట్ ఎలాగుంది?
టేస్ట్ కూడా బాగానే ఉంది.
బాగుంది. ప్రతి శుక్రవారం తింటావా? శుక్రవారం ఇక్కడికి భోజనాని కోసం వస్తావు. ప్రతి శుక్రవారం పెడుతున్నారా? ఎట్టుంటాయి కర్రీస్ అవి, ఎట్టుంటున్నాయి?
బాగానే ఉంది.
బాగుంటున్నాయి. ఓకే. कैसा है रे?
खुश है।
हाँ?
खुश है।
अच्छा है?
हाँ।
गोश्त डाला?
हाँ।
खाना?
खान डाला, हाँ।
खाना भी डाला?
हाँ, वो डाला नहीं था वो।
क्या डाला नहीं? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఖమ్మం అన్న.
ఖమ్మమా? అంటే బస్ కోసం వచ్చారా మీరు?
బస్ కోసం.
మరి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు కదా, మరి ముస్లిం సేవా సంస్థ తరపున, మరి ఎలాగుంది ఈ రోజు భోజనం? అంటే ప్రతి శుక్రవారం పెడతారండి, ప్రతి శుక్రవారం ఇక్కడ భోజనాలు అనేది ఏర్పాటు చేస్తారు.
భోజనం అయితే మంచిగా ఉందన్న.
బాగుంది.
మస్తుంది.
ఈ రోజు ఏం కర్రీస్?
ఆలుగడ్డ నుంచి ఏదో పచ్చడి అవి ఉన్నాయన్న.
ఆలుగడ్డ, చికెన్ ఉందా?
చికెన్ ఉందన్న.
తర్వాత గోంగూర పచ్చడి.
చట్నీ. గోంగూర, మీ పెరుగు.
స్వీట్?
మైసూర్ ముక్క.
మైసూర్ పాకు. బాగుంది.
మస్తు ఉందన్న.
ओके। क्या खाना खाता है?
हाँ।
कैसा है रे खाना?
अच्छा है।
कौन डालते हैं?
जिलानी।
जिलानी डालते हैं। हाँ, कैसा है खाना?
अच्छा है।
आज क्या साला?
गोश्त।
हाँ?
गोश्त है।
गोश्त है। हाँ, बिरयानी अच्छा है रे?
अच्छा है।
कितने रोज से खाता है?
रोज है।
रोज भी खाता है, जुमरात जुम्मे जुम्मे को खाता है। क्या कुछ लगा डालते हैं?
हाँ।
मजा अच्छा रहता है। बोले, अच्छा है नहीं?
अच्छा है।
अच्छा है। हाँ, बरोबर। रोज भी आज जुम्मे जुम्मे का?
బ్రహ్మాండంగా పెడుతున్నారు అన్న సంతర్పణ. ముస్లిం సోదరులందరికీ నా ధన్యవాదాలు.
ఇప్పుడు ఎన్ని శుక్రవారాల నుంచి తింటున్నావు?
నాకు ఎన్ని శుక్రవారాలో నాకు తెలియదు.
గుర్తులేదు.
నేను శుక్రవారం శుక్రవారం వస్తున్నాను, తింటున్నాను. అది.
భోజనం ఎలాగుంది?
సూపర్ గా ఉంది.
ఈ రోజు ఏమేం కూరలు రా?
చికెను, ఉల్లగడ్డ కుర్మా, గోంగూర, పెరుగు చట్నీ, మైసూర్ పాకు సూపర్ గా పెట్టారు. ఓ.
ప్రస్తుతం మనం ఈ అన్నదాన కార్యక్రమం అనేటువంటిది మన రైల్వే రోడ్డు రైల్వే స్టేషన్ కాడికి వచ్చున్నాము. అయితే ఈ అన్నదాన కార్యక్రమానికి అసలు దీన్ని ఒక ఆలోచన అనేటువంటిది చేసినటువంటి వ్యక్తి, దానాలన్నింటిలో కంటే అన్నదానం చాలా గొప్పది. ఎందుకంటే దాదాపు టైము 9:30, 10 కావస్తుంది. ఈ టైంలో కూడా ఈ అన్నదాన కోసం ఇంతమంది వెయిట్ చేస్తున్నారంటే వీళ్ళ ఈ అన్నదాన అన్నం అనేటువంటిది ఎంత గొప్పదో ఆలోచన చేయండి. కడుపులో ఆకలితో ఎవరన్నా భోజనం పెడతారేమో కడుపు నిండా అని చెప్పని చూసేటువంటి పరిస్థితుల్లో మేమున్నామని చెప్పని వచ్చి చేస్తున్నటువంటి ఈ ముస్లిం సేవక్స్ ఆధ్వర్యంలో, అదే హిందూ ముస్లిమ్స్ ఒకళ్ళు కాదు, అన్ని కులాల వాళ్ళు వచ్చి ఈ రోజు మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నామని చెప్పారని చూడండి, మహిళలు ఎంతమంది వచ్చి భోజనాలు చేసి తీసుకొని పోతున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఇట్లా చేయాలని? ఇప్పుడు ఆలోచన రావటం గొప్ప విషయం, అందరికీ రాదు ఆలోచన, అది కొంతమందికే భగవంతుడు ఇస్తాడు. అలాంటి ఆలోచన మన నాయబ్ రసూల్ గారికి వచ్చింది. ఆయనకి సేవలో ఆయన ఒక్కడే చేయలేడు, ఆయనతో పాటు ఎంతో మంది డోనర్స్ ఆయనకి సహాయం చేస్తూ వెనకుండి నడిపిస్తున్నారు. మరి నడిపిస్తున్నారు కానీ నడిపించేటువంటి వ్యక్తి అతను కాబట్టి అతను అడిగి అతని మాటల్లో అసలు ఏందనేది దీని గురించి అని ఇట్లా చేయాలని ఎందుకు అనిపించింది అనేది ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి. నమస్తే అండి నాయబ్ రసూల్ గారు.
నమస్తే సార్. ముందుగా CCTV యాజమాన్యాన్ని అందరికీ నా ధన్యవాదములు. తర్వాత ఈ మహత్తర పుణ్య కార్యక్రమం అన్నదానం ముస్లిం సేవక్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం ఉచిత అన్నదానం అనేది మేము ఏర్పాటు చేసుకున్నాము. నేను ప్లస్ నా కమిటీ మెంబర్స్ అందరూ ఉన్నారు. అలాగే ప్రతి ఒక్క దాతల సహాయ సహకారాలతో హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు అందరూ కలిసి ప్రతి ఒక్కరికి పేదవారికి సాయంత్రం పూట ప్రతి శుక్రవారం ఒక్క పూటైనా అన్నం పెడదామనే ఆశతో మేమందరం ఈ నిర్ణయం తీసుకున్నాము. ఈ నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉన్నాము. ఈ ప్రోగ్రాం ఇంత విజయవంతంగా అవుతుందంటే కారణం మా కమిటీ సభ్యులు, తర్వాత దాతల సహాయ సహకారాలతో ఇంత దిగ్విజయంగా విజయవంతంగా ఇప్పుడు 13వ వారం అన్నదానం కార్యక్రమం. ఇందులో చాలా మంది యాచకులు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు, ప్రయాణికులు ఉన్నారు. Bus stand, railway station, police station, Kandukur road centre, అన్ని సెంటర్లో చాలా మంది
మీకు ఈ ఆలోచన ఎలా కలిగిందండి? ఇట్లా శుక్రవారం పూట భోజనాలు ఏర్పాటు చేయాలని ఎందుకు మీకు ఆలోచన వచ్చింది ఇట్లా?
అంటే సార్, ఇప్పుడు ఆకలితో చాలా మంది అలమటించే రోజులు ఉన్నాయి. చాలా మంది అన్నం అడగలేక పాపం చాలా మంది బాధపడుతున్నారు. వాళ్ళందరి దృష్ట్యా మనము చూస్తున్నాం కాబట్టి మా వంతుగా మేము దాతల సహాయ సహకారాలతో శుక్రవారం పూట ఒక్క పూటైనా సరే సాయంత్రం పూట అందరికీ ఒక పూట కడుపు నింపే ప్రయత్నం చేద్దామని ఈ మహత్తర పుణ్య కార్యక్రమం దాతల సహాయ సహకారాలతోనే అన్ని మేము చేస్తున్నాము.
అంటే ఎంతమందికి మీరు అన్నదాన కార్యక్రమం అనేది ప్రస్తుత ప్రతి శుక్రవారం ఎంతమంది వస్తున్నారు ఇక్కడ భోజనానికి?
దాదాపు మేము 100 నుంచి 120 మందికి భోజనాలు వండి పెడుతున్నామండి. అంటే ఐటమ్స్ మెనూ అంటే ఒక వారానికి ఒక్కొక్క మెనూ లాగా.
అంటే మేము CCTV వాళ్ళు సంబంధించి ఛానల్కి సంబంధించి ఒక ఈ అన్నదాన కార్యక్రమానికి సంబంధించి మనం వీడియో తీయక ముందల, అంటే మనం దీన్ని కవర్ చేయక ముందల చాలా మందిని ఇక్కడ పర్సనల్ గా అడగడం జరిగింది. అంటే భోజనాలు అందరూ అన్నదానం చేస్తారు, కానీ ప్రేమగా ఆప్యాయంగా పిలిచి అన్నదానం ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా తక్కువ మందికి అది వస్తుంది అనమాట. మరి వాళ్ళందరిని అడిగితే అన్నదానం అంటే అన్నం తినేటువంటి వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము ఎంతో మంది అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటారు, కానీ ఇంత ప్రేమగా ఒక వాటర్ బాటిల్ మాకు ఇచ్చి మంచినీళ్ళకి కొంతమంది వాటర్ ప్యాకెట్స్ ఇస్తారు, కానీ వాళ్ళు బాటిల్ అనేటువంటిదే మాకు ఇస్తున్నారు. రెండోది, ఇళ్లల్లో మేము ఎంత ఇదిగా వండుకుంటామో అంత ఆప్యాయంగా ఆ భోజనాలు కానీ ఆ కూరలు కానీ ఎంత బాగుంటాయి అని అంటున్నారు. మరి దీన్ని ఇంత స్పెసిఫిక్ గా ఇంత ఖర్చు పెట్టి మీరు ఎట్లా చేయగలుగుతున్నారు? మీకు ఎంతమంది డోనర్స్ దీన్ని మీకు అందిగలుగుతున్నారు?
సార్, ఇది డోనర్స్ ప్రతి ఒక్కరూ ఇందులో ఆహ్వానితులే. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులు అందరూ వాళ్ళ సహాయం వంతుగా వాళ్ళ సహాయం చేస్తున్నారు. తర్వాత మన అలీ బిర్యానీ పాయింట్ అని ఫారూక్ అలీ అతను సహతోనే అతను వండి అతని ద్వారా మనకి ఇస్తున్నాడు. అతను కూడా మా కమిటీ మెంబరే. తర్వాత మన స్టిక్కరింగ్ జిలానీ ఉన్నాడు, మస్తాన్ ఆటో మెకానిక్, అందరూ మనం పనులు చేసుకుని బతికే వాళ్ళమే. అయినా నిరుపేదలకి ఒక్క పూట అన్నం పెడదాము అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాము. తర్వాత మా తమ్ముడు సీను ఉన్నాడు, పాత సింగరాయకొండ అబ్బాయి. ఆ అబ్బాయి తన వంతుగా ఆటోని డొనేట్ చేస్తున్నాడు వారం వారం. అతనికి ఎంత పనున్నా సరే మా కోసం పాపం అతను ఆటో పెడుతున్నాడు. తర్వాత మేమందరం ఎన్ని పనులున్నా వదిలేసుకుని ఒక పేదవాడికి కడుపు నిండా ఒక పూటైనా అన్నం పెడదామనే ఆశతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం.
ఓకే అండి, మంచిది. ముఖ్యంగా ప్రత్యక్షంగా సేవ చేసే వాళ్ళు కొంతమంది అయితే, పరోక్షంగా మీకు సహాయం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ముందు ముందు మన CCTV తరపున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆ అన్నదాన కార్యక్రమం అనేది చాలా ఖర్చుతో కూడింది. ప్రతి శుక్రవారం మీరు దాదాపు ఒక 120, 130 మందికి అన్నదానం ఏర్పాటు చేస్తున్నారంటే ఇంకంతకంటే వాళ్ళు వాళ్ళకి చేయగలిగింది చేయగలిగినంత స్థాయిలో వాళ్ళు చేయగలుగుతున్నారు. మీకు మించినటువంటి పని ఇది. కానీ చాలా మహత్తర కార్యం అనేటువంటిది మీరు ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా ఫ్యూచర్ లో మీకు ఇంకేదన్నా కొంచెం డెవలప్మెంట్ చేసి ఇంకొంత ఇంకేదన్నా అవకాశం ఉంటే చేయగలాలని అనుకుంటున్నారా మీ?
దాతలు ఇంకా కొద్దిగా వాళ్ళు మనస్ఫూర్తిగా ఇంకొద్దిగా ముందుకు వస్తే అందరూ కలిసి ఇంకొద్దిగా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేద్దామని అనుకుంటున్నాము. తర్వాత కొంతమంది దాతలు ఉన్నారు, పాపం వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. మా పేరు ఎందుకు భయ్, వద్దు, భగవంతుడు కాడ మా తోటి దువా చేయండి, మా ప్రార్థన చేయండి, మాతో కొద్ది చెప్పండి మా తరపున అని వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. పేరు మాత్రం చెప్పడం లేదు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. తర్వాత మా కమిటీ మా అందరి తరపున అందరికీ నా ఈ CCTVకి మా ప్రత్యేకమైన ధన్యవాదములు.
ముఖ్యంగా నాయబ్ రసూల్ గురించి చెప్పాలంటే, ఇప్పుడు మన ఈ సేవా కార్యక్రమంలో ప్రత్యక్షంగా అంటే ఆ కార్యక్రమానికి వెనకుండి నడిపే వాళ్ళు కొంతమంది అయితే, ముందుండి కార్యక్రమాన్ని ముందుండి నడిపేటువంటి వాళ్ళు కొంతమంది. వాళ్ళందరికీ లీడరు మన నాయబ్ రసూలు. ఫస్ట్ నాయబ్ రసూలు గురించి చెప్పాలంటే, ఏదైనా కూడా ఒక సేవా కార్యక్రమంలో ఉంటే ముందల ఆయన నేనున్నానని చెప్పనేటువంటి ముందుకు వచ్చేటువంటి మనిషి. ఎవరన్నా చనిపోయినా వాళ్ళ గురించి మాకు తెలియదు, కానీ వాట్సాప్, ఫేస్బుక్ లో చూస్తే నాయబ్ రసూల్ ద్వారానే అందరికీ తెలుస్తుంది. అలాంటిది అంత సేవా గుణము ప్రతి విషయంలో కానీ, ఒక చలివేంద్రాలు ఏర్పాటు చేయడంలో కానీ, లేకపోతే ఏదన్నా ఒక సేవ చేసే విధానంలో ఆయన ముందుంటాడు. అలాగే ఈ రోజు వాళ్ళ టీం ఉంది. ఈ టీంలో సభ్యుల్ని అడిగి తెలుసుకుందాము, వాళ్ళ దీని ఈ సేవ గురించి వాళ్ళు ఏం మాట్లాడతారు అనేది. జిల్లు ఉన్నాడు, ఈ జిల్లుని అడిగి తెలుసుకుందాం. జిల్లు భాయ్,
చెప్పండి.
ఇప్పుడు మనకి ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు కదా, మీరు అంటే ఒకవేళ వాళ్ళు మొహమాటంగా మేము వచ్చి తినాలా లేకపోతే ఇదేంది అన్నం కొత్తగా ఇక్కడ ఆటోలో పెడుతున్నారు, మరి వీళ్ళకి డబ్బులు ఇవ్వాలేమో అని చెప్పనేటువంటి భయంతో చాలా మంది దూరం దూరంగా ఉండేటువంటి పరిస్థితి మేము చూస్తున్నాం. కానీ మీరు వాళ్ళందరినీ ఆప్యాయంగా పిలిచి ఇది డబ్బులు ఇచ్చే కార్యక్రమం కాదమ్మా, సేవా కార్యక్రమం అని మీరు దగ్గరికి పిలిచి చేస్తున్నారు. మరి ఇట్లా మీకు భగవంతుడు ఈ అవకాశం అనేది ఇచ్చారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు ఇది చాలా సంతోషంగా ఉంది. మాకు ఇది అందరికీ తినాలి అన్నం ఉచిత అన్నం కాబట్టి ఇది ముస్లిం సేవ గురించి అందరికీ తెలియజేస్తున్నాం మేము. ప్రతి ఒక్కరు దాతల సహాయంతో అందరి ప్రతి పేదవారికి
అంటే ముస్లిం సేవక్ అని చెప్పని పేరు పెట్టారు కదా, మరి దీంట్లో ఓన్లీ ముస్లిమ్సేనా అన్ని కులాల వాళ్ళు ఉన్నారు?
అందరూ, మా ముస్లిమ్స్ అని కాదు, అలా అందరూ ఉంటారు దీంట్లో. అందరు దాతల సహాయంతో ఇది శుక్రవారం మేము అన్నదానం చేస్తున్నాం. విజయవంతంగా 13వ వారంగా మా ఎస్ఆర్ తరపు నుంచి అందరం ఉన్నాము.
విజయవంతంగా 13వ వారం.
అట్లాగే ఆలి రెస్టారెంట్ గారు అతను వడ్డీ మన అందరికీ ఆటో మన శ్రీను గారు ప్రతి శుక్రవారం బండి పెడతారు మనకి.
సీను.
అతను దాతల సహాయంతో ఉంటున్నాం, బాగా చేస్తున్నాం.
మీకు ఎవరు తోచింది వాళ్ళు మీరు మీ పరిధిలో అంటే ఒకళ్ళు ఆటో పెడితే, ఒకళ్ళు పని మానుకొని వచ్చి కూర్చొని అందరికి అన్నదానం ఏర్పాటు చేస్తే, ఒకళ్ళు వాటర్ బాటిల్, ఒకళ్ళు ఇట్లా కర్రీస్ అని ఇట్లా రకరకాలుగా మీరు సేవ పంచుకున్నారు. మరి దీనికి సంబంధించి ఇంత సేవగా చేస్తున్నారు కాబట్టి రేపు ఫ్యూచర్ లో ఇంకేదన్నా మీకు ఆలోచన ఉందా, ఇట్లా బాగా చేయాలి, ఇంక ఇది ఈ రకంగా చేస్తే బాగుంటుందని?
చేస్తామండి, అట్లా చేయాలని ఉందా మేము అందరం ఇంకా ముందుకు సాగాలని, ఇంకా చేయాలని ఎన్నో దాతలు
దాతలు ఇంకా ముందుకు వస్తే మేము ఇంకా గొప్ప కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
భగవంతుడి దయ వల్ల.
కోరుకుంటున్నాం.
ఓకే, మంచిది. మీరు ఎవరన్నా ఇంకా బాత్ కరాలే
మా ఎస్ఆర్ మాట్లాడతారు, మా ముజిబాయ్ గారు.
मैं बात करता रे.
నువ్వు అదండి, చూశారు కదా, ప్రస్తుతం మన సింగరాయకొండలో ప్రతి శుక్రవారం కూడా ఈ అన్నదాన కార్యక్రమం అనేటువంటిది రాత్రి 7:30 నుండి దాదాపు 9:30 10 దాకా జరిగిద్ది. ప్రయాణికులు రైలు పని మీద వచ్చి రైలు దిగి వాళ్ళ ఊళ్ళకి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడే చాలా మంది రైల్వే స్టేషన్ లో కానీ బస్ స్టాండ్ లో కానీ నిద్రపోతా ఉంటారు. మరి ఈ రోజు అన్నదానం అంటే అన్నం బజార్లో మనం తినాలంటే దాదాపు 100-120 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. మరి వాళ్ళు ఫ్యామిలీ వచ్చారంటే ఇప్పుడు కందుకూరు పోయే వాళ్ళు, సుదూరు ప్రాంతాలకి, కనిగిరి అటు పోయేటువంటి వాళ్ళు చాలా మంది రైల్వే స్టేషన్ లో చూస్తున్నాం. వాళ్ళందరికీ భోజనాలు అనేటువంటిది లేదు ఇక్కడ. కానీ వీళ్ళు మన సేవా ఆధ్వర్యంలో, ముస్లిం సేవా ఆధ్వర్యంలో వీళ్ళకి అన్నదానం అనేటువంటిది కడుపు నిండా వీళ్ళకి అడిగడిగి పిలిచి పిలిచి మరీ పెడుతున్నారు. కాబట్టి ఇలాంటి సేవ అనేటువంటిది చాలా గొప్పది. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని వెనకుండి నడిపించి అందరూ కూడా ఈ కార్యక్రమానికి డొనేషన్ చేసి వాళ్ళకి మున్ముందు ఇంకా మంచి సేవలు చేయాలని CCTV ద్వారా ఈ ముస్లిం